Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న విన్నపం అనుకుంటారు, రిక్వెస్ట్ అనుకుంటారు, ఒక హెల్ప్ అండి. రేపు నారా chandrababu naidu గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేస్తే మీరు కాల్ ఆన్సర్ చేయలేదట. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము వెళ్ళాలనుకుంటున్నాం ప్రమాణ స్వీకారానికి, కానీ పాసులు దొరకట్లేదు. ఏదైతే మీ మీద చేసిన పోరాటం కంటే ఇంకా ఎక్కువ పోరాడాల్సి వస్తుంది పాసుల కోసం. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఆ కాల్ ఆన్సర్ చేసో లేదా కాల్ బ్యాక్ చేసో వస్తానని చెప్పి మీకు ఏదైనా పాస్ ఇస్తారు కదా, ఆ పాస్ తీసుకుని అది మాకు ఇస్తే మీ ప్లేస్లో మేము వెళ్తాం. ప్లీజ్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి ఈ రిక్వెస్ట్, చిన్న హెల్ప్ అనుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న విన్నపం అనుకుంటారు, రిక్వెస్ట్ అనుకుంటారు, ఒక హెల్ప్ అండి. రేపు నారా chandrababu naidu గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేస్తే మీరు కాల్ ఆన్సర్ చేయలేదట. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము వెళ్ళాలనుకుంటున్నాం ప్రమాణ స్వీకారానికి, కానీ పాసులు దొరకట్లేదు. ఏదైతే మీ మీద చేసిన పోరాటం కంటే ఇంకా ఎక్కువ పోరాడాల్సి వస్తుంది పాసుల కోసం. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఆ కాల్ ఆన్సర్ చేసో లేదా కాల్ బ్యాక్ చేసో వస్తానని చెప్పి మీకు ఏదైనా పాస్ ఇస్తారు కదా, ఆ పాస్ తీసుకుని అది మాకు ఇస్తే మీ ప్లేస్లో మేము వెళ్తాం. ప్లీజ్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి ఈ రిక్వెస్ట్, చిన్న హెల్ప్ అనుకోండి ప్లీజ్.